Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు మనకు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఎక్కువ మంది మిత్రులకు చేరే అవకాశం ఉంది. సో ముందుగా మనకు సర్వేయర్ల నియామకానికి సంబంధించి ఒక వార్త రావడం జరిగింది. దాంతో ఈరోజు వార్తలు ప్రారంభిద్దాం. త్వరలో 5,000 మంది సర్వేయర్ల నియామకం. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న ప్రభుత్వం సర్వే విభాగాన్ని బలోపేతం చేసే దిశగా చర్యలు చేపట్టిందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5,000 మంది లైసెన్స్ సర్వేయర్లను నియమిస్తున్నట్టు తెలిపారు. సచివాలయంలో శుక్రవారం సర్వే విభాగంపై మంత్రి సమీక్ష నిర్వహించి సర్వేయర్ల నియామకం సంబంధించి మే 5వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ మొదలైందని, ఈ నెల 17వ తేదీ వరకు దరఖాస్తులకు చివరి గడువని, మీ సేవా కేంద్రాల నుంచి దరఖాస్తులు డౌన్లోడ్ చేసుకుని అక్కడే సమర్పించాల్సి ఉంటుందని, లైసెన్స్డ్ సర్వేయర్లకు 50 రోజుల పాటు శిక్షణ ఉంటుందని, ఎంపికైన అభ్యర్థులు శిక్షణ ఫీజు నిమిత్తం ఓసీలు అయితే 10,000 రూపాయలు, బీసీలు 5,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 2,500 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని ఆయన పేర్కొనడం జరిగింది. మరి లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం సంబంధించి మీ సేవలు అప్లై చేసుకోవాలి, వాళ్ళకి ఎంపికైన వాళ్ళకి 50 రోజుల శిక్షణ ఉంటుందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయాలి. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 80కి పైగా ఖాళీగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ పోస్టుల భర్తీకి తక్షణమే జూనియర్ లెక్చరర్స్కు పదోన్నతులు కల్పించి, అంటే అర్హత కలిగిన సీనియర్ జూనియర్ లెక్చరర్స్కి పదోన్నతుల ద్వారా మరి ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయాలని జూనియర్ లెక్చరర్స్ ప్రతినిధులు ఉద్యోగ మరి ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించారు. అదేవిధంగా డైరెక్టర్ కార్యాలయంలో అడిషనల్ డైరెక్టర్ పోస్టును, 6 జిల్లాలకు డిఐఈఓ పోస్టు అంటే డిస్టిక్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులను మంజూరు చేయాలని కోరారు. ప్రభుత్వ కళాశాలలో స్వీపర్, స్కావెంజర్, నైట్ వాచ్మెన్ పోస్టులను మంజూరు చేయాలని, ఇంటర్ బోర్డులో ఉద్యోగులకు బదిలీలు అంటే ఇంటర్మీడియట్ సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా ఐఏఎస్ల కమిటీకి అంటే నవీన్ మిట్టల్ నేతృత్వంలో నియమించినటువంటి కమిటీకి ఉద్యోగ సంఘాల సమస్యలను పరిష్కరించడానికి మరి ఒక high level committee Naveen Mittal నేతృత్వంలో నియమించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. మరి ఆ సంఘానికి మరి ఇంటర్మీడియట్ బోర్డు తరఫున ఇంటర్మీడియట్లో ఉద్యోగాలకు సంబంధించి వారి సమస్యలను విన్నవించడం జరిగింది. ఇక జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పైన నీలి నీడలు. ఇప్పుడు మరి అన్ని కేంద్ర ప్రభుత్వ పరీక్షలు ఉద్రిక్తతల నేతృత్వంలో వాయిదా పడుతున్న నేపథ్యంలో మరి జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పైన నీలి నీడలు కమ్ముకున్నాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. 18న జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ జరుగుతుందా? ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో విద్యార్థుల్లో సందేహాలు. భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నెల 18వ తేదీన జరగాల్సినటువంటి జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ జరుగుతుందా అని విద్యార్థుల తల్లిదండ్రుల్లో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఇప్పటికే పలు పరీక్షలు వాయిదా పడిన సంగతి తెలిసిందే. జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పరీక్షకు దేశంలోని అన్ని రాష్ట్రాలతో పాటు విదేశాల్లో కూడా పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఈ నెల 18వ తేదీన ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పేపర్ 1, మధ్యాహ్నం 2:30 నుంచి 5:30 వరకు పేపర్ 2 పరీక్ష ఆన్లైన్ విధానంలో జరుగుతుంది. జేడబ్ల్యూఈ మెయిన్స్లో దేశవ్యాప్తంగా 2,50,236 మంది విద్యార్థులు కనీస కట్ ఆఫ్ పర్సంటైల్ సాధించి మరి అడ్వాన్స్డ్ అర్హత సాధించారు. అయితే షెడ్యూల్ ప్రకారం ఆదివారం మే 11న జేడబ్ల్యూఈ అడ్వాన్స్డ్ పరీక్షకు సంబంధించిన అడ్మిట్ కార్డులు విడుదల కావాల్సి ఉంది. ఈలోగా మరి అడ్వాన్స్డ్ పరీక్ష నిర్వహణపై అధికార ప్రకటన వెలువడే అవకాశం ఉంది. మరి ఇక్కడ చూడండి, 18వ తారీఖున ఎగ్జామ్ ఉంది, మరి అది నిర్వహణ జరుగుతుందా లేదా అని ఒక డౌట్ అని వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఏపీలో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు ముగిశాయని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఏపీపీఎస్సి 2023 నోటిఫికేషన్ సంబంధించిన గ్రూప్ 1 మెయిన్స్ సర్వీసెస్ పోస్టులకు నియామకం కోసం నియమించినటువంటి మెయిన్స్ రాత పరీక్షలు ప్రశాంతంగా ముగిసినట్టు ఏపీపీఎస్సీ కార్యదర్శి తెలపడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మే 3 నుంచి 9 వరకు 4 ఉమ్మడి జిల్లాల్లోని 13 పరీక్ష కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించినట్టు తెలిపారు. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్న అభ్యర్థులు 75% మంది ఎగ్జామ్ రాయడం జరిగిందని అక్కడ సెక్రటరీ పేర్కొన్నాడు. అయితే ఇక్కడ మెయిన్స్ పరీక్షలు ముగిశాయి. మరి మరోవైపు మరి ఏపీపీఎస్సి కార్యాలయంలో గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం ప్రారంభమైందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. 2023 నోటిఫికేషన్ సంబంధించిన ఏపీ గ్రూప్ 1 ప్రధాన జవాబు పత్రాల మూల్యాంకనం విజయవాడలోని ఏపీపీఎస్సీ కార్యాలయంలో చేపట్టారు. విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్ల జాబితా నుంచి ఎంపిక చేసిన వారు ఈ విధులకు హాజరవుతున్నారు. పగడ్బందీగా ఈ మూల్యాంకనం జరిగేలా ఏపీపీఎస్సీ చర్యలు తీసుకుంటుంది. 45 రోజుల్లోనే ప్రక్రియ పూర్తి చేయాలని కమిషన్ లక్ష్యంగా పెట్టుకుంది. కాగా ఈ నెల 3న మొదలైనటువంటి ఈ పరీక్షలు శుక్రవారంతో సజావుగా ముగిశాయని ఏపీపీఎస్సీ కార్యదర్శి రాజబాబు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఇక మరి 2018 గ్రూప్ 1 మూల్యాంకనానికి సంబంధించిన అక్రమాలు రోజుకిన్ని బయటపడుతున్నాయి. ఇక కారు డ్రైవర్ భార్యతోనూ గ్రూప్ 1 పత్రాలు దిద్దించారని ఇక్కడ వార్త రావడం జరిగింది. వైకాపా ప్రభుత్వ హయాంలో ఏపీపీఎస్సీ గ్రూప్ 1 పరీక్ష పత్రాల మూల్యాంకనం విషయంలో విస్తుపోయే వాస్తవాలు ఎన్నో వెలుగు చూస్తున్నాయి.
ఇక్కడ ఏపీపీఎస్సీ అప్పటి కార్యదర్శి పిఎస్ఆర్ ఆంజనేయుల ఆదేశాలతో కమిషన్ కార్యాలయం నుంచి మెయిన్స్ జవాబు పత్రాలను హాయ్లాండ్కి తరలించి అక్కడే మూల్యాంకనం చేయించారు. అనామకులు, అర్హత లేని వారితో జవాబు పత్రాలను దిద్దించినట్టు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో సిట్ అధికారులు విచారణ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ కేసుతో నిందితుడైనటువంటి ఓ అధికారి తన కారు డ్రైవర్ భార్యతో కూడా మూల్యాంకనం చేయించినట్టు వారు గుర్తించారు. ఇటీవల వారి వాంగ్మూలాన్ని రికార్డు చేసినట్టు తెలిసింది. ఇక తెలుగు పార్టీల మేనిఫెస్టోలో భాగం కావాలని ప్రముఖ రచయిత డాక్టర్ నందిని సిద్ధారెడ్డి పేర్కొన్నారు. తెలుగు భాష రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో భాగం కావాలని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. తెలుగు భాషకు పట్టాభిషేకం పేరుతో తెలుగు భాష చైతన్య సమితి 12వ వార్షికోత్సవ వేడుకలను శుక్రవారం హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. మరి తెలుగు భాషకు ప్రాధాన్యత కల్పించాలని, తెలుగు భాషకు జరిగే అన్యాయం పట్ల మరి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వారి మేనిఫెస్టోలో కూడా తెలుగు భాషను పరిరక్షించేలా చూడాలని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక సర్వే విభాగం మరింత బలోపేతం, సర్వేయర్లకు సంబంధించి 5,000 మంది సర్వేయర్లకు సంబంధించి ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇంతకుముందు మనం చూసాం. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులో జాప్యం ఎందుకు? ఇది రాష్ట్ర ఆర్థిక డొల్లతనాన్ని చాటుతుంది హైకోర్టు. ఉచితాలపై ఆలోచించాల్సిన సమయం ఇదేనని కామెంట్. రిటైర్డ్ ఎంప్లాయీస్కు గ్రాట్యుటీతో పాటు పదవి విరమణ ప్రయోజనాల చెల్లింపులో జాప్యంపై హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. చెల్లింపులో వైఫల్యంపై రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక డొల్లతనాన్ని చాటుతుందని వ్యాఖ్యానించింది. చెల్లింపులో జాప్యానికి కారణాలు ఏమైనా ఉండవచ్చని, ఈ పరిస్థితి ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీయడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల్లో అసంతృప్తిని తలెత్తే అవకాశం ఉందని పేర్కొంది. ఉచితాలపై ఆలోచించాల్సిన సమయం ఇదేనని అన్నది. ఉద్యోగ విరమణ పొంది 6 నెలలైనా ప్రయోజనాలు చెల్లించకపోవడాన్ని సవాల్ చేస్తూ రిటైర్డ్ ఏఈ ఏ నరేందర్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా దీనిపై జస్టిస్ నగేష్ భీమంపాక విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది వాదన వినిపిస్తూ పిటిషనర్ 40 ఏండ్ల నుంచి సర్వీసులో ఎలాంటి మచ్చ లేకుండా సేవలు అందిస్తున్నారన్నారు. ఉద్యోగి విరమణ చేసి 4 నెలలైనా ఆగస్టులో టోకెన్ జారీ చేసినా ఇప్పటివరకు సొమ్ము విడుదల చేయలేదని, గ్రాట్యుటీ చట్టం సెక్షన్ 3 ప్రకారం గ్రాట్యుటీ చెల్లింపులో జాప్యం జరిగితే వడ్డీ చెల్లించాలన్నారు. ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపిస్తూ చెల్లింపు ప్రక్రియ కొనసాగుతున్నదని, నిధుల కొరత వల్ల చెల్లింపులో జాప్యం జరుగుతుందని పేర్కొన్నారు. మరి నిధుల కొరత వస్తే మరి ఉచితాలపైన నిర్ణయాలు తీసుకోండి, ఉచితాలు అందించాల్సిన అవసరం ఏముందని హైకోర్టు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసింది. ఇక చదువుకోనివ్వరా, ఇది చూడండి, ఇది కూడా మరొక సమస్య. చదువుకోనివ్వరా, విద్యార్థులు పరీక్షలు బహిష్కరిస్తున్న ప్రభుత్వం పట్టించుకోదా? ఫీజు బకాయిలతో వార్షిక పరీక్షలను బహిష్కరిస్తున్న కాలేజీ యాజమాన్యాలు ఇప్పటికే 2 సార్లు వాయిదా. ఏప్రిల్ నెలలో జరగాల్సిన డిగ్రీ పరీక్షలు వాయిదా. మరి కాకతీయ, శాతవాహన, తెలంగాణ, మహాత్మా గాంధీ, పాలమూరు యూనివర్సిటీల్లో వాయిదా. ఇది ప్రభుత్వ చేతగానితనమే. వెంటనే బడ్జెట్ ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలు. సీఎం రేవంత్ రెడ్డికి బీసీ నేత ఎంపీ ఆర్ కృష్ణయ్య లేఖ అంటూ మరి డిగ్రీ కాలేజీలకు అందించాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి ఇప్పటికీ అందకపోవడంతో వాళ్ళు యాన్యువల్ ఎగ్జామ్స్ను మరి బహిష్కరిస్తున్నట్టు వార్త ఇవ్వడం జరిగింది. ఇక సిఏ పరీక్షలు వాయిదా. దేశవ్యాప్తంగా సిఏ పరీక్షలు వాయిదా పడ్డాయి. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా పరీక్షలు వాయిదా వేయాలని నిర్ణయించినట్టు Institute of Chartered Accountants of India అధికారికంగా ప్రకటించింది. ముందుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం సిఏ పరీక్షలు మే 2 నుంచి 14 వరకు జరగాల్సి ఉంది. ఇందులో భాగంగా నిర్దేశించిన తేదీల్లో అభ్యర్థులు పరీక్షలు నిర్వహించారు. అయితే మే 9 నుంచి 14 వరకు జరగాల్సిన CA intermediate final post qualification పరీక్షలు వాయిదా పడ్డాయని, పరీక్షల కొత్త షెడ్యూల్ను త్వరలో వెల్లడిస్తామని ఐసీఏఐ పేర్కొంది. ఈ పరీక్షలకు హాజరు కావాల్సిన అభ్యర్థులు మరిన్ని వివరాలను అధికారిక వెబ్సైట్లో చూడాలని పేర్కొన్నట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక తెలుగు జవాన్ వీరమరణం. పాక్ సైనికులతో విరోచితంగా పోరాడుతూ అమరుడైన అగ్నివీర్ మురళీ నాయక్. ఇక్కడ చూడండి, వీర జవాన్ కుటుంబానికి ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శ. జమ్మూ కాశ్మీర్లో మరి కాల్పుల నేపథ్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారు. దేశ రక్షణకు సేవలందిస్తూ పాక్ జవాన్ల తూటాలకు బలయ్యారు. సరిహద్దుల్లో హోరాహోరీగా జరిగిన కాల్పుల్లో ఆయన మృతి చెందినట్టు శుక్రవారం ఉదయం కుటుంబ సభ్యులకు ఆర్మీ క్యాంప్ అధికారులు సమాచారం అందించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ 2022 నవంబర్లో అగ్నివీర్లో ఉద్యోగం సాధించి నాసిక్లో శిక్షణ తీసుకుంటున్నారు. అస్సాంలో విధుల్లో ఉన్న ఆయన ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దులకు పిలిపించారు. గురువారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో రాజౌరి సెక్టార్లో ఎల్ఓసి వద్ద పాక్ సైన్యం కాల్పులకు తెగబడింది. వారికి తగిన బుద్ధి చెప్పడానికి భారత్ కూడా ఎదురు కాల్పులు ప్రారంభించింది. యుద్ధరంగంలో వీరోచితంగా పోరాడుతున్న మురళీ నాయక్ పాక్ సైనికుల తూటాలు తగలడంతో తీవ్రంగా గాయపడ్డారు. మెరుగైన చికిత్స కోసం విమానంలో ఢిల్లీకి తరలిస్తుండగా మార్గ మధ్యలోనే వీరమరణం పొందినట్టు తెలిసింది. ఒకగానొక కుమారుడు ఇక లేడన్న విషయం తెలియగానే తల్లిదండ్రులు శోక సముద్రంలో మునిగిపోయారు. ఇది మరి అగ్నివీరుగా చేరాడట పాపం. మరి మురళీ నాయక్ అమరత్వం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మరో 2 డైట్ కళాశాలలు. రాష్ట్రంలో కొత్తగా మరో 2 ప్రభుత్వ డైట్ కళాశాలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దనున్నారు. ఇక గత అకాడమిక్ ఇయర్లో ఖమ్మం, మహబూబ్నగర్ డైట్లను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చేందుకు కేంద్ర విద్యాశాఖ ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా ఒక్కొక్క దానికి 10 కోట్ల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు చేయనున్నాయి. ఇప్పటి కాలానికి అనుగుణంగా సాంకేతికతకు పెద్దపీట వేస్తూ వివిధ సౌకర్యాలు కల్పించనున్నారు. ఈ పనులు జరుగుతున్నాయి. అయితే ఈసారి కరీంనగర్, మెదక్ డైట్లను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది.
ఈ ఇయర్ మొత్తము కరీంనగర్, మెదక్ డైట్లను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మారుస్తున్నది. గతంలో మహబూబ్నగర్, ఖమ్మం డైట్లను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చింది. ఇక జర్మనీలో చెఫ్ కుక్ ఉద్యోగాలకు దరఖాస్తులకు అవకాశం టామ్కామ్. జర్మనీలో చెఫ్ కుక్ ఉద్యోగాల కోసం హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థుల నుంచి Telangana Overseas Man Power Company Limited దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అభ్యర్థుల వయస్సు 22 నుంచి 35 ఏళ్ల లోపు ఉండాలని, సంబంధిత రంగంలో 2 నుంచి 5 సంవత్సరాల అనుభవంతో చెల్లుబాటు అయ్యే ధృవీకరణ పత్రం, ఆంగ్ల భాషలో ప్రావీణ్యం ఉండాలని పేర్కొంది. ఇక నెక్స్ట్ చూస్తే ఎప్సెట్ ఫలితాలు రేపు. ఎప్సెట్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగం ఫలితాలను ఈ నెల 11వ తేదీన విడుదల కానున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం ఉదయం 11 గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో ఫలితాలను విడుదల చేయనున్నారని convener B Dean Kumar, co convener Acharya K Vijay Kumar Reddy ఒక ప్రకటనలో తెలియజేశారు. ఎప్సెట్కు సంబంధించిన రిజల్ట్స్ రేపు రానున్నాయని వార్త ఇవ్వడం జరిగింది. ఇక Warangal NIT National Institute of Technology చైర్మన్గా బీవీఆర్ మోహన్ రెడ్డి. వరంగల్ జాతీయ సాంకేతిక సంస్థ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ చైర్మన్గా బీవీఆర్ మోహన్ రెడ్డి నియమితులయ్యారు. ఇక మోడల్ స్కూల్ టీచర్లు సిబ్బందికి జీతాలు ఇవ్వండి, మంత్రి పొంగులేటికి వినతి. రాష్ట్రంలో మోడల్ స్కూళ్ళలో పనిచేస్తున్న స్టాఫ్కు 1వ తేదీన జీతాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని Telangana model school teachers association రాష్ట్ర అధ్యక్షుడు భూతం యాకమల్లు కోరారు. శుక్రవారం హైదరాబాద్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఆ సంఘం రాష్ట్ర నాయకులు వరప్రసాద్ రామరెడ్డితో కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా యాకమల్లు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మోడల్ స్కూల్ టీచర్లు సిబ్బందికి 010 పద్దు కింద వేతనాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటి వరకు మోడల్ స్కూల్ టీచర్లకు జీతాలు రాలేదని, ప్రతి నెల 10వ తారీఖు తర్వాతనే వస్తున్నాయని పేర్కొన్నారు. ఇక నెక్స్ట్ చూస్తే జూన్ 2న రాజీవ్ యువ వికాస్ పత్రాలు పంపిణీ, డిప్యూటీ సీఎం భట్టి. ముందుగా నిర్దేశించుకున్న క్యాలెండర్ ప్రకారంగా రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు ఎంపిక చేసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం అయిన జూన్ 2న శాంక్షన్ పత్రాలు పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో రాజీవ్ యువ వికాసంపై సంబంధిత ఉన్నతాధికారులతో సమీక్షించారు. రాజీవ్ యువ వికాస పథకం కోసం దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుల వెరిఫికేషన్ వేగంగా పూర్తి చేసి ఈ నెల 15 నుంచి 25వ తేదీలోగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక జరగాలని సూచించారు. ఇక ఏకపక్ష పదవి విరమణ ఉత్తర్వులు రద్దు హైకోర్టు. ఆంధ్రప్రదేశ్ వికలాంగుల కోఆపరేటివ్ కార్పొరేషన్కు చెందిన 7 దృష్టిలోపం ఉన్నటువంటి ఉద్యోగులను ఏకపక్షంగా తొలగించడం చెల్లదని హైకోర్టు తేల్చెప్పింది. 2 దశాబ్దాల క్రితం చేరినటువంటి ఉద్యోగులకు వయస్సు నిర్ధారణ పరీక్షల ద్వారా 2012లో నిర్బంధ పదవి విరమణ ఉత్తర్వులు జారీ చేయడాన్ని తప్పుపట్టింది. ఇక నిమ్స్లో 800 పోస్టుల భర్తీ.
నిమ్స్ ఆసుపత్రిలో 800కు పైగా పోస్టులు భర్తీ చేయనున్నట్టు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఆరోగ్యశ్రీ పేషెంట్లకు చికిత్స అందించేందుకు ఆసుపత్రికి వచ్చే ఆదాయంలో 35% వరకు డాక్టర్లు, ఇతర వైద్య సిబ్బందికి అందించనున్నట్టు ప్రకటించారు. ఇక్కడ ఇవన్నీ వార్త మనకు అనవసరం. నిమ్స్లో 800 పోస్టులు భర్తీ చేయనున్నట్టు మంత్రి పేర్కొన్నారు. ఇది కూడా దానికి సంబంధించిన వార్తే. ఇక జాతీయ విద్యా విధానాన్ని రాష్ట్రాలపై రుద్దలేం, సుప్రీంకోర్టు. పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో జాతీయ విద్యా విధానాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. విద్యా విధానాన్ని బలవంతంగా అమలు చేయాలని ఏ రాష్ట్రాన్ని బలవంతం చేయలేమని justice JB Pardiwala, justice R మహాదేవన్ల ధర్మాసనం వెల్లడించింది. అయితే రాష్ట్ర ప్రభుత్వ చర్యలు పౌరుల ప్రాథమిక హక్కులను ఉల్లంఘించేలా ఉంటే మాత్రం ఆ విషయంలో కోర్టు జోక్యం చేసుకోవచ్చని తెలిపింది. దేశవ్యాప్తంగా విద్యలో ఏకరూపకతను నెలకొల్పడానికి కేంద్రం ఎన్ఈపిని రూపొందించిందని, పలు రాష్ట్రాలు దీన్ని రాజకీయ సమస్యగా మార్చడానికి ప్రయత్నిస్తాయని పిటిషనర్ ఆరోపించారు. ఎన్ఈపి అమలును నిరాకరించడం ద్వారా పాఠశాల పిల్లలకు ఆ హక్కును దూరం చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ అంశంతో సంబంధం ఏమిటని ధర్మాసనం ప్రశ్నించగా, తాను తమిళనాడుకు చెందిన వ్యక్తినని, ఢిల్లీలో స్థిరపడ్డానని పిటిషనర్ పేర్కొన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో స్థిరపడినప్పుడు వివిధ రాష్ట్రాల్లో జాతీయ విద్యా విధానం అమలు గురించి పిటిషన్ దాఖలు చేయాల్సిన అవసరం ఏముందని నిలదీసింది. వాజ్యాన్ని కొట్టివేసింది. న్యాయ విద్యా కమిషన్ కోసం సుప్రీంలో పిటిషన్. దేశంలో 5 ఏళ్ల న్యాయ విద్యా కోర్సును సమీక్షించడానికి నిపుణుల కమిటీ లేదా న్యాయ విద్యా కమిషన్ను నియమించాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. అశ్విని కుమార్ ఉపాధ్యాయ్ ఈ పిటిషన్ను దాఖలు చేశారు. నూతన విద్యా విధానం 2020-20 దేశంలో 4 ఏళ్ల డిగ్రీ కోర్సును ప్రోత్సహిస్తున్నారు. అయితే న్యాయ విద్యకు సంబంధించిన కోర్సుల సిలబస్, పాఠ్య ప్రణాళికలను సమీక్షించే చర్యలను బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తీసుకోవడం లేదని పిటిషనర్ పేర్కొన్నారు. ఇక Staff Selection Commission revised job calendar విడుదల. కేంద్ర ప్రభుత్వంలోని పలు విభాగాల్లో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే Staff Selection Commission revised job క్యాలెండర్ను విడుదల చేసింది. 2025-26 విద్యా సంవత్సరంలో నిర్వహించే ఉద్యోగ నియామక పరీక్షల వివరాలను ప్రకటించింది. డిప్యూటీ కలెక్టర్ తాతా మోహన్ రావుకు డిమోషన్, తహసీల్దార్ స్థాయికి పంపిన సుప్రీంకోర్టు. కోర్టు ధిక్కరణ కేసులో ఆదేశాలు. కుటుంబం వీధిన పడకూడదనే జైలు శిక్ష విధించలేదు జస్టిస్ బిఆర్ గవాయ్. ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడు ఏదో గుడిసెలు తొలగించినట్టు దానికి సంబంధించిన కేసులో హైకోర్టు 2 నెలల జైలు శిక్ష విధిస్తే సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు కూడా మరి జైలు శిక్షను రద్దు కావాలంటే డిప్యూటీ కలెక్టర్ నుంచి తహసీల్దార్గా డిమోషన్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పిందట. ఆయన కుటుంబం వీధిన పడకూడదనే జైలు శిక్ష విధిస్తలేదు అని ఇక్కడ వ్యాఖ్యానించింది. కారు డ్రైవర్ భార్యతోనూ గ్రూప్ 1 పేపర్లు దిద్దించారు. ఇక కాంట్రాక్ట్ అధ్యాపకుల డిమాండ్ అక్రమం అంటూ వార్త రావడం జరిగింది. అది మనకు అనవసరం. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ మనం అప్డేట్స్ కవర్ చేయడం జరిగింది. న్యూస్ చూసిన వీడియో చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.